హైదరాబాద్ బీసీ రణభేరిలో mlckavitha పాల్గొన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అట్లనే మన దాసరి సంఘం అన్న సంతోష్ గారు ఉన్నారు.
అక్క ఇంకొక మాట, ఓఈ నుంచి కూడా పెద్ద ర్యాలీ చేస్తున్నారు, భారీ ర్యాలీ చేసారు ఓఈ నుంచి కూడా.
తమ్ముడు ర్యాలీ వేసి వచ్చిర్రు తెలుసా.
విజయరావుకి, క్రాంతికి మొత్తం యూనివర్సిటీలో అతిపెద్ద ర్యాలీ చేసిన తమ్ముళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజంగా విద్యార్థులకు ఇవాళ చాలా ధన్యవాదాలు. నేను అన్ని యూనివర్సిటీలు వచ్చినటువంటి పిల్లలందరికీ ధన్యవాదాలు. జేఎన్టీయూ తేజ గారు, తెలుగు యూనివర్సిటీ ఆవుల తిరుపతి గారు, సెంట్రల్ యూనివర్సిటీ కిరణ్ గారు, జయశంకర్ యూనివర్సిటీ సాయి గారు, పాలమూరు యూనివర్సిటీ భరత్ గారు, పల్లయ్య గారు, ఎంజీ మన శాతవాహన యూనివర్సిటీ చైతన్య, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒడ్డెర మారన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాసరి సంతోష్ గారు ఉన్నారు, ఎక్కడ లేరా? ఒడ్డెర మారన్నకి ఇవ్వండి. అట్లే నాయి బ్రాహ్మణ హరిప్రసాద్ గారు, సంపత్ కుర్మ గారు ఉన్నారు. ఇంకెవరైనా మిస్ అయినా మనే? రెడ్డిక ప్రవీణ్ ఉన్నారు. చెప్తానా, బీసీ బంద్ లేదు, అన్ని బంద్ అయిపోయినాయి ఇప్పుడు.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ.